హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో.
ఈరోజు నేను మీకు పప్పు చెకోడీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ చెకోడీల్ని చాలా ఈజీగా తయారు చేశానండి నేను. సరైన కొలతలతో చాలా మీకు అర్థమయ్యే విధంగా తయారు చేశానండి. ఈ చెకోడీల్ని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. పప్పు చెకోడీలు చేసుకోవడానికి ముందుగా పచ్చిశనగపప్పును నానబెట్టి పెట్టుకున్నానండి. శుభ్రంగా కడుక్కుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇదిగోండి, ఇవ ఇలా అంటే ఇలా ముక్కల కింద అవ్వాలండి. ఇలా మంచిగా నానితే బాగా వేగుతాయండి chegodilu, బాగా అంటుకుంటాయి కూడా. ఇప్పుడు దీన్ని కొంతసేపు ఆరబెట్టుకోవాలండి. ఇలా పొడి క్లాత్ ఒకటి మెత్తని క్లాత్ తీసుకుని దానిపైన నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఒక గంట పాటు నానబెట్టుకుని పెట్టుకున్న శనగపప్పు అండి ఇది. దీన్ని ఇప్పుడు ఇలాగా పలుచగా ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుందండి ఈ ఆరేంత వరకు. ఇవి ఆరే లోపల పిండిని ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి నేను మీకు. చెకోడీలకి ఇప్పుడు నేను ఒక గ్లాసుడు వరిపిండిని తీసుకుంటున్నానండి. బియ్యం పిండి అండి ఇది. అర గ్లాస్ మైదా పిండి వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదండి. ఈ పిండిని ఉడికించుకోవడానికి స్టవ్ మీద వాటర్ పెట్టుకుందామండి, మరిగించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక కడాయి పెట్టుకున్నానండి. మనం పిండి ఏ క్వాంటిటీలో అయితే తీసుకున్నామో వాటర్ని కూడా ఆ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. ఇదిగోండి, ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఇది ఒక గ్లాసు వాటర్ తీసుకున్నానండి నేను. హాఫ్ గ్లాస్ మైదా తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాసు వాటర్ తీసుకుంటున్నానండి. ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో మనకు రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. నేను కొంచెం కారం వేసుకుంటున్నానండి. పిల్లలు కారం ఎక్కువ తినరు కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. దీనిలోనే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. చిటికెడండి ఇది, ఎంతో ఉండదు, చాలా తక్కువ. నేను కలర్ కోసం యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నానండి నేను. ఇప్పుడు వాటర్ మరిగేంత వరకు మరిగించుకుందాము. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుని మరిగించుకుందామండి. దీనిలోని ఇప్పుడు కొంచెం నూనె వేస్తున్నానండి నేను.
ఒక హాఫ్ స్పూన్ ఉంటుందండి ఇది. ఎందుకంటే క్రిస్పీగా గుల్లగా రావడం కోసం chegodilu నేను నూనె వేసానండి. మీకు ఇష్టమైతే బటర్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు దీన్ని బాగా మరిగించుకుందాం. వాటర్ మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి వేసుకుందామండి. వాటర్ మరిగిపోయినాయండి. దీనిలో ఇప్పుడు నేను మైదా పిండి, బియ్యం పిండి కలిపి పెట్టుకున్నవి నేను తిప్పుకుంటూ వేస్తున్నానండి. స్లోగా ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. దీన్ని జాగ్రత్తగా స్లోగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. కరెక్ట్గా వాటర్ క్వాంటిటీ సరిపోతుందండి ఈ పిండికి. చూసారు కదండి, మొత్తం వాటర్ అంతా పీల్చుకున్నది పిండి. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇగోండి, ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకునండి. దీనిపైన మూత పెట్టుకుని ఉంచుకుంటున్నానండి చల్లారేంత వరకు. కాసేపు చల్లారేంత వరకు ఉంచుదామండి ఇలా. ఇదిగోండి, చల్లారిపోయిన పిండి అండి. ఇప్పుడు నేను ఒక పెద్ద ప్లేట్ని తీసుకున్నానండి, ఖాళీగా ఉన్న ప్లేట్ని. దీంట్లో ఇప్పుడు ఈ పిండిని వేస్తున్నానండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ పిండిని వేసుకుని చపాతీ ముద్దలా కలుపుకుందామండి. ఈ పిండిని ఇప్పుడు చపాతీ ముద్దలా కలుపుకోవడానికి నేను ఒక చిన్న బౌల్లో ఆయిల్ తెచ్చుకుని పెట్టుకున్నానండి. ఈ ఆయిల్ని చేత్తో ఇలా తడుపుకుని ఆయిల్తో చేతిలో ఇలా వేసుకున్న ఆయిల్ని ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఒక ముద్దలాగా ఉండలా చేసుకోవాలి పిండి అంతటిని. ఇలా బాగా మెత్తగా కలుపుకోవడం వల్ల chegodilu బాగా షేప్ బాగా వస్తాయండి, రౌండ్ షేపు. దీంట్లో మైదా పిండి వేసుకున్నాం కదండి, మైదా పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా స్మూత్గా కూడా ఉన్నదండి పిండి. ఇలా ఉండలా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్, తడిపిన క్లాత్ నేను దీనిపైన మూత వేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం నేను పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలోంచి నేను కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకుంటున్నానండి. దీనిపైన మళ్ళీ నేను క్లాత్ మూత వేసేసుకుంటున్నాను, ఆ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ పిండి ముద్దని మనకి ఏ సైజు లావు కావాలో ఆ సైజులో చేసుకోవాలండి. చెగోడీల్ని ఏ సైజు లావుగా చేసుకోవాలో ఆ సైజులో ఇప్పుడు ఇలా మనం చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇలాగ నేను కట్ చేసుకుంటున్నానండి. నాకు ఎంతవరకు సరిపోతుందండి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆరబెట్టి పెట్టుకున్న శనగపప్పుని పప్పుని ఇప్పుడు నేను ఇక్కడ వేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకున్న ఈ పిండిని దీంట్లో ఇలా తిప్పుకుంటే ఈ పప్పులన్నీ వీటికి పడతాయండి. ఇప్పుడు దీన్ని నేను చకోడీలా రౌండ్ షేప్గా వచ్చేలా నేను చేసుకుంటున్నానండి. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చిందో చకోడీ. ఇదిగోండి, ఇలా చేసి పెట్టుకున్న చకోడీల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకుంటున్నానండి. ఇలాగే మిగతా పిండి అంతా చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి చూడండి, నేను పిండి అంతటిని ఇలా చకోడీల కింద చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని నేను ఆయిల్లో వేసి వేయించుకుంటాను. రండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. తయారు చేసుకుని పెట్టుకున్న చకోడీల్ని ఆయిల్లో వేసి వేయించుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసేసుకుని బాణీలో ఆయిల్ పోసి పెట్టుకున్నానండి. వేడి చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత chegodilu వేసుకుని వేయించుకుందామండి. ఆయిల్ వేడైందండి, బాగానే కాగింది. దీంట్లో ఇప్పుడు నేను chegodilu వేస్తున్నాను. వీటికి సరిపడగానే వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకున్నా మనం వీటిని తిరగేసినప్పుడు విరి విరిగిపోతాయండి chegodilu. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే హైలో పెడితే ముందే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకవు. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతాయి. కింద వైపున వేగినాయి కాబట్టి chegodilu పైకి వచ్చినాయండి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఇగోండి ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. అప్పుడు రెండు వైపులు సమానంగా వేగుతాయండి. chegodilu వేగినాయండి. ఇప్పుడు ఇవి తీసి నేను ప్లేట్లో వేసుకుంటున్నాను. చూసారు కదా, సౌండ్ బాగా వస్తుంది, వేగిపోయినాయి. ఇంకా మిగిలిన చకోడీలను కూడా ఇదే ప్రొసెసర్లో సేమ్ అలానే వేసుకుందామండి. మిగిలిన చకోడీలను కూడా నేను ఈ విధంగానే వేయించుకుని తీసుకుని ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఇవి కూడా బాగా వేగినాయండి. చూసారు కదండి chegodilu ఎంత బాగా వచ్చినాయో, ఎంత క్రంచీగా వచ్చినాయో. ఇదిగోండి చాలా క్రంచీగా వచ్చినాయండి, చాలా టేస్ట్ కూడా ఉన్నాయండి ఇవి. కాబట్టి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. chegodilu మీ ఇంట్లో వండుకుని టేస్ట్ చేయండి. ఇవి పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.